Hi friends, good morning friends. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు మా పిల్లలకి టిఫిన్ అయితే పూరీ చేశానండి. నా స్టైల్లో అయితే ఇలా చేస్తాను. మీకు నచ్చితేనే చేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే ఇలా చేస్తాను. మా పిల్లలకైతే ఎలా చేస్తానో చెప్తాను చూడండి. నేనైతే ముందే పిండి గోధుమ పిండి కలిపేటప్పుడు పిండిలో మాత్రం కొంచెం బొంబాయి రవ్వ, రెండు చెంచాలు పంచదార, కొంచెం ఉప్పు. పిండి కలిపే ముందైతే వేడివేడి ఆయిల్ రెండు స్పూన్లు వేసి కలుపుతానండి. ఇలా కలపటం వల్ల పూరీలు క్రిస్పీగా పొంగుతాయండి, సూపర్గా ఉంటాయి. నేనైతే పూరీ కర్రీ కూడా చేశాను. పూరీ కర్రీ ఎలా చేస్తానో చూడండి. చూడండి అసలు నేను పూరీలు ఎలా చేస్తే పొంగుతున్నాయో. పూరీ కర్రీకి అయితే నేను రెండు మీడియం సైజ్ ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను. అవైతే ఉడకనిచ్చాను, ఉడకబెట్టాను. ఉడకబెట్టిన తర్వాత ఒక కళాయి తీసుకొని కళాయిలో కొంచెం ఆయిల్ పోసి పోపు దినుసులు అయితే వేసానండి. అవన్నీ వేగిన తర్వాత అయితే కొంచెం టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసాను. వేసిన తర్వాత చిన్న చిన్న పీసులుగా కట్ చేసిన ఆలుగను కూడా వేసాను. ఇలా వేసి మొత్తం ఉడకనిచ్చానండి ఆయిల్లో. ఉడకనిచ్చాక మాత్రం కొంచెం రెండు స్పూన్లు శనగపిండి తీసుకున్నాను. ఒక చిన్న బౌల్లో తీసుకొని దానిలో వాటర్ పోసి ఉండలు లేకుండా ముందే కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత కర్రీలో అయితే వేసాను. వేసి కొంచెం అయితే వాటర్ పోసాను. వాటర్ పోసి ఉడికేటప్పుడే కొంచెం అల్లం వెల్లు వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అది స్మెల్ పోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి ఉడకనిచ్చానండి. కొంచెం ఉడికిన తర్వాత అయితే లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసాను. ఇలా వేసిన వేసిన తర్వాత కొంచెం సేపు ఉడకనిచ్చి ఫైనల్గా కొత్తిమీర వేసేసానండి. ఇలా నేను రెండు వైపులా కర్రీ పూరీ చేస్తుంటే మా పాప అయితే వాళ్ళ తమ్ముడికి క్యారేజీ అయితే కడుతుందండి. నేనైతే ఎప్పుడు ఇలానే పూరీ చేసుకుంటున్నా చేసుకుంటాను. సరేనండి, వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్, కామెంట్.